హలో అండి, అందరికీ నమస్కారం. మరి ఒక దుప్పటిని ఇచ్చి పుణ్యం కట్టుకోవాలనే ఒక మంచి ఆలోచనతో నిన్న ఒక రిక్వెస్ట్ నేను మనకున్న డోనర్స్కి పెట్టగా వారిలో ఒకరు స్పందించి ఈరోజు ఈ వీళ్ళందరికీ దుప్పట్లు ఇవ్వడానికి వారు ముందుకొచ్చారు. మరి చలికి మనమే ఇంట్లో నుంచి బయటికి రాలేక ఎన్నో రకాల ఇబ్బందులు అయితే పడుతూనే ఉన్నాము. ఎందుకంటే మనకు అన్ని వసతులు ఉంటాయి, అయినప్పటికీ కూడా మనమే ఆ బాధని భరించలేక ఎంతో ఇబ్బంది పడతాం. మరి వీరి పరిస్థితిని చూడండి, మరి ఏమీ లేక అభాగ్యులుగా ఇల్లు రోడ్ల మీద ఇలా నిలిచిపోయి మిగిలిపోయి ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య అయితే ఖచ్చితంగా ఉంటుంది మానవ జన్మ ఎత్తాక. మరి వీరి కోసం సహాయాన్ని అందించిన మరి దాతలు ఎంతో సంతోషంగా ఉండాలి. వీరి బాధని తెలుసుకొని వీరికి సహాయ సహకారాలు అందించారు. వీరి పరిస్థితిని ఈ వీడియో రూపంలో మీరే గమనించి ఇంకా ఎవరైనా ఇలాంటి వారి కోసం సహాయ సహకారాలు అందించాలంటే నేను కామెంట్ బాక్స్లో నా ఫోన్ నెంబర్తో సహా డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, మమ్మల్ని సంప్రదించండి. లేదు మీరే స్వయంగా వెళ్ళి ఇలాంటి వారి కోసం సహాయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో రకాల సమస్యల్ని, ఎన్నో రకాల ఇబ్బందుల్ని అన్నిటినీ ఎదుర్కొనే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎదుర్కోలేక కుటుంబ భారం మొయ్యలేక ఇలా రోడ్లు పాలైపోయే వాళ్ళు ఎంతమందో ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి. మరి వీరిని ఆదుకోవడానికి చేయి చేయి కలిపి ఒక అడుగు ముందుకు వేసి ఈ చలికాలంలో వీరికి సహాయాన్ని అందించడానికి ఎవరికి నచ్చిన విధంగా వారు ఒక్క దుప్పటైనా సరే ఇచ్చి ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శేషుమాధవి, బీకేఆర్ సేవా సంఘం.